ఎక్కువ మసాలాలు వేయకుండా ఈజీగా కుక్కర్లో వండేసుకున్న ఈ మటన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండోయ్. ముందుగా మిక్సీ జార్లోకి గుప్పెడు జీడిపప్పు, ఎండు కొబ్బరి, గసగసాలు, లైట్గా వాటర్ వేసి మెత్తని పేస్ట్లాగా మిక్సీ పట్టించుకోండి. కేజీ మటన్ని శుభ్రంగా కడిగి సైడ్కి ఉంచుకోండి. కుక్కర్లోకి ఆయిల్ వేసేసి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి దోరగా వేగాక శుభ్రం చేసుకున్న మటన్ పీసెస్ వేసేసి 1.5 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని లైట్గా పసుపు, కల్లుప్పు వేసి బాగా కలిపేసుకోండి. మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వదిలేస్తే మటన్లో నుంచి నీళ్ళన్నీ ఊరుతాయి. ఇదే టైంలో కట్ చేసుకున్న టొమాటో ముక్కలు, పుదీనా, కొత్తిమీర వేసేసి బాగా కలిపేసుకోవాలి. ముందుగా మిక్సీ పట్టించుకున్న పేస్ట్ కూడా వేసేసి కారం అయితే మీకు నచ్చినంత వేసుకోవచ్చండి. మటన్ కర్రీ కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కదా. కారం వేసి కలిపేసుకొని 1 టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకొని కొత్తిమీర జల్లేసి కలిపేసుకొని సరిపడా నీళ్లు పోసేసి కుక్కర్ లిడ్తో క్లోజ్ చేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక 4-5 విజిల్స్ రానిచ్చుకుంటే మటన్ కర్రీ ఈజీగా రెడీ అయిపోతుందండి. రోటీస్లోకి, రైస్లోకి, బగారా రైస్లోకి చాలా మంచి కాంబినేషన్ అనమాట. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసేయండి. Thanks for watching.